ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి. మిత్రులారా, అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా ఇప్పటి వరకు టైము తొమ్మిది పావు కావస్తూ ఉంది. అడ్మిన్లో చర్చలు అనేవి ఉన్నత యాజమాన్యం వారితో చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో యాజమాన్యం వారు మెడికల్ని తాత్కాలికంగా వెనక్కి తగ్గుతామని చెప్పారు. అలాగే రెండు వందల నలభై ఎనిమిది మందిని మళ్ళీ పనిలో పెడతామని చెప్పి చెప్పారు. దానికి మనం కూడా అంగీకరించి అవసరమైతే సమ్మెను వాయిదా వేయాలని చెప్పేసి కూడా అనుకున్నాం. అయితే మినిట్స్ రాసుకునే సందర్భంలో వాళ్ళు ఏదైతే చెప్పారో మాటల ద్వారా చెప్పారు తప్ప రిటర్న్గా రాసి ఇవ్వడానికి వాళ్ళు అంగీకరించలేదు. అందువల్ల మనం రేపు ఏదైతే పిలిపించామో అఖిలపక్ష కార్మిక సంఘాలుగా ఆ సమ్మె యథాతథంగా రేపు జరుగుతుంది. రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఎల్లుండి ఉదయం ఆరు గంటల వరకు ఏబిసి జనరల్ మొత్తం నాలుగు నాలుగు షిఫ్ట్ల్లో కూడా ఏ రేపు సమ్మె అనేది జయప్రదం అనేది చేయాలి.
జనరల్కి వచ్చారు, జనరల్కి వచ్చారు. తొంభై తొంభై
మీరందరూ మన కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు విధంగా అందరూ బయోమెట్రిక్ వేయకుండా లోపలికి వచ్చి హెచ్ఓడి ఆఫీసు దగ్గరికి రావాల్సి ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం నుండి అడ్మిన్ బిల్డింగ్ వద్దకు రావాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. అలాగే రేపు పన్నెండు గంటలకి హైదరాబాద్ నుండి ఆర్ఎల్సీ గారు కూడా వస్తామని చెప్పేసి అన్నారు. సరే, ఆయన వచ్చిన తర్వాత ఆయన కూడా ఏం చెప్తారు ఏంటనేది చూడాలి. ఏది ఏమైనా రేపు మన సమ్మె అనేది రేపు ఉంటుంది. నూటికి నూరు శాతం మొత్తం కార్మికులందరూ కూడా ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా, ఎటువంటి భయాందోళన చెందకుండా, ఎవరు భయపెట్టినా భయపడకుండా రేపు సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల తరపు నుంచి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే మనం తొలగించిన కార్మికుల యొక్క రెండు వందల ఎనభై ఎనభై ఎనిమిది మంది కార్మికుల యొక్క కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా మెడికల్ చెకప్లు ఆపాలని చెప్పేసి అని మనం రేపు ఇరవై ఎనిమిదో తారీఖున సమ్మె నోటీసు ఒక్కరోజు సమ్మె చేయడానికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇందులో భాగంగానే నిన్న ఆర్ఎల్సీ గారితో చర్చలు జరిగాయి. ఈరోజు మేనేజ్మెంట్ దగ్గర కూడా చర్చలు జరిగాయి.
వచ్చేస్తున్నాం.
ఇప్పటిదాకా ఆ చర్చల్లో ఏదైతే రెండు వందల నలభై ఎనిమిది మందిని యథావిధిగా రీస్టోర్ చేస్తానని చెప్పడం జరిగింది.
ఆ పనిలో ఆ పని ఆ పనిలో ఉన్నాం. ఓకే
దాంతోపాటు మెడికల్ చెక్ చెకప్లు కూడా నిలుపుదల చేస్తామని చెప్పారు. తర్వాత ఏదైతే క్రమబద్ధీకరణగా కాంట్రాక్ట్ అసోసియేషను, కార్మిక సంఘాలు, యాజమాన్యం కూర్చొని మిగతా సమస్యలను పరిష్కరిద్దామని చెప్పి అని చెప్పడం జరిగింది. దాన్ని లిఖితపూర్వకంగా మినిట్స్ రూపంలో రాయమని చెప్పడం జరిగింది. మినిట్స్లో రాసిన తర్వాత కూడా మళ్ళీ పైనున్న మేనేజ్మెంటు ఇప్పుడు మనం సంతకాలు చేయడానికి మేము చేయలేము, మాకు పైనుండి మళ్ళీ రా ఒత్తిడి వచ్చింది అని చెప్పేసి అని చెప్పడంతో మళ్ళీ యథావిధిగా కార్మిక సంఘాలన్నీ కూడా బయటకు వచ్చి రేపు సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి A shift, general shift, B shift, C shift అందరు కార్మికులు కూడా యథావిధిగా రేపు సమ్మెలో పాల్గొనాలి. అదేవిధంగా రేపు పన్నెండు గంటలకి హైదరాబాద్ నుండి చీఫ్ లేబర్ కమిషనర్ కూడా వస్తున్నారు. ఆ ఆ చర్చలకు కూడా పాల్గొంటాం. కాబట్టి రేపు అందరూ కూడా కార్మికులందరూ కూడా ఎటువంటి భయాందోళన చెందకుండా, బయోమెట్రిక్ వేసుకోకుండా ప్రతి ఒక్క కార్మికుడు కూడా సమ్మెలో పాల్గొనాలని చెప్పి అఖిలపక్ష కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరి స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఏదైతే అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరపున తెల్లవారి నుండి రేపు సమ్మె పైన మనం పిలుపునివ్వడం జరిగింది.
చందు, రేపు అందరూ ఏ బీసీ జనరల్ షిఫ్ట్ సమ్మె ఉందని చెప్పు అందరికి. మొత్తం ఉంది ట్వంటీ ఫోర్ అవర్స్ సమ్మె.
ఆ సమ్మె పైన మా తెల్లవారి నుండి ఇప్పుడు వరకు కూడా చర్చలు అయితే జరిగాయి. మరి మేనేజ్మెంటు మెడికల్ మీకు వెనక్కి తీసుకుంటాం, అలాగే ఎవరైతే ఎవరిని తీసామో వాళ్ళు దశల వారీగా పెట్టుకుంటాం అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీని మేము లిఖితపూర్వకంగా అడిగాం, రాసిస్తామని చెప్పి ఇప్పటి వరకు చెప్పారు. ఇప్పుడేమో సంతకం పెట్టడానికి అవ్వదు అని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి మరి మాకు లిఖితపూర్వకంగా ఇవ్వకపోయినట్టయితే మేము సమ్మెకి వెళ్తామని చెప్పి కట్టుబడి ఉన్నాం. దీనికి ఖచ్చితంగా ఏదైతే మాట ఇచ్చాం కార్మిక సంఘాలుగా, రేపు ప్రతి ఒక్కరు కూడా సమ్మె చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా నిర్వాసితులు కూడా మరి తొలగించడం జరిగింది. ఎందుకంటే దీన్నే నమ్ముకుని ఉంటున్న నిర్వాసితుల్ని ఎంప్లాయ్మెంట్ సీనియర్ ద్వారా వచ్చిన వాళ్ళందరినీ లోకల్ నిర్వాసితుల్ని ఎప్పటి నుండో ముప్పై నలభై ఏళ్ళ బట్టి పనిచేస్తున్న ఇక్కడ ఉన్న నిర్వాసితు నిరుద్యోగులందరినీ కూడా తొలగించడం జరుగుతుంది. వీళ్ళందరికీ పని భద్రత కల్పించాలని చెప్పి మాట్లాడడం, కానీ ఒక పక్క కల్పిస్తానని చెప్తున్నారు. కానీ ఇప్పుడు వరకు ఈ విధంగా చెప్పుకొచ్చి ఇప్పుడేమో మాకు లిఖితపూర్వకంగా రాసే పరిస్థితి లేదు, పైనుండి మాకు ఎటువంటి మీకు హామీ ఇమ్మని చెప్ప చెప్పలేదని చెప్పి చెప్పడం వల్ల ఇప్పుడు మీ అందరికీ కూడా రేపు అందరినీ సమ్మెలో పాల్గొనాలని చెప్పి అఖిలపక్షంగా పిలుపునివ్వడం జరుగుతుంది. దయచేసి ఒకటి గ్రహించాలి, ఇప్పుడే మేము ఫోన్లు వస్తున్నాయి మాకు, ఇంజనీర్ ఇన్ఛార్జ్ కానీ హెచ్ఓళ్ళు కానీ వీళ్ళందరూ కూడా తెల్లవారు ఐదు గంటల నుండి డ్యూటీకి రాకపోతే మీ పాస్ ఆపుతామని చెప్పి కాంట్రాక్టులు నుండి సూపర్వైజర్లు ఫోన్ చేసి భయాందోళన పెట్టిస్తున్నారు సంగతి ఇప్పుడే మాకు తెలిసింది. దయచేసి ఇలాంటి భయాందోళన ఎవరు పెట్టొద్దు, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు.
లోకల్ లోకల్ భయపడద్దు, లోకల్
మీరు కానీ రేపు డ్యూటీ ఎక్కిసినట్టయితే ఖచ్చితంగా ఆడికి భయపడినట్టు అవుతాం. మీరు రేపొద్దున్న మనకు తీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఏదైతే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలని నమ్మి మీరు రేపు అందరూ సమ్మెలో పాల్గొండి. ఖచ్చితంగా మన సమ్మె సక్సెస్ అయితే మన సక్సెస్ అయినట్టు అవుతాం. ప్రతి ఒక్కరిని కూడా మనం పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాగే లోకల్ అందరూ కూడా ముఖ్యంగా మన నిర్వాసితులు లోకల్
ముఖ్యంగా సహకరించాలి.
చెప్పండి,
అందరూ కూడా రేపు సమ్మెలో పాల్గొవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఎవరైనా రేపు ఐదు గంటలకు డ్యూటీ రావాలి, స్కానింగ్ వేయాలి, స్కానింగ్ అయిపోతే పాసలు తీసేస్తామని ఎవరైనా చెప్పినట్టయితే మాత్రం ఇలాంటివన్నీ నమ్మొద్దు.
రేపు ఎక్కడ ఉన్నాను చెప్పండి, మన సమ్మె ఉంటుందని చెప్పండి, సమ్మె ఉంటుందని చెప్పండి.
ఈ రోజు ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ కానీ హెచ్ఓడి కానీ మన పని తీసేస్తే ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు.
ఏమమ్మా?
ఇదే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు మనకి ముందుండి పనిచేస్తున్నాయి. కాబట్టి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల పిలుపు మేరకు మీరందరూ కూడా ఏ బి సి జనరల్ అందరూ కూడా రేపు సమ్మెలో ఫుల్ ప్రెజెడ్గా పాల్గొని విజయవంతం చేసి మన హక్కు మనం సాధించుకోవాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా సమ్మెకి జయప్రదం చేయాలని పిలుపునివ్వడం జరుగుతుంది.
ఉన్నదని చెప్పండి, ఉన్నదని చెప్పండి. ఏం చేయాలో రేపు సమ్మె చేస్తాం కాబట్టి మనం ఇరవై తొమ్మిది డ్యూటీకి వెళ్తాం. రేపు సమ్మె చేసి ఇరవై తొమ్మిది డ్యూటీకి వెళ్తాం. రేపు సమ్మె అని చెప్పు. రేపు అందరూ ఏ షిఫ్ట్ నుంచి స్ట్రైక్ అని చెప్పండి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల సోదరులారా,
గట్టిగా చెప్పండి,
చెప్పి చెప్పి గ్రూప్లో పెట్టు.
ముఖ్యంగా మీ అందరికీ చెప్పవలసింది ఏంటంటే, ఈరోజు
అలానే కవర్ చేయండి.
రేపు నాలుగు షిఫ్ట్లు బంద్ అని చెప్పింది.
ఇరవై ఎనిమిదో తేదీనే స్ట్రైక్ ఇవ్వడం జరిగింది. అదే స్ట్రైక్కి చర్చలు జరిగాయి.
వచ్చేసి పని చేసుకోవచ్చు, హెచ్ఓడి ఆఫీస్ కూర్చోమని.
స్ట్రైక్ ఈ చర్చల్లో విఫలమయ్యాయి కాబట్టి మనం స్ట్రైక్లో పాల్గొనాలి అని అందరం నిర్ణయించుకున్నాము.
రేపు స్ట్రైక్ ఉందన్న.
ప్రతి ఒక్కరి స్ట్రైక్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
వెళ్ళిపోతున్నారు మాట్లాడు రమణ ఉంటారా?
మిత్రులారా, ఏదైతే విషయాన్ని చెప్పారో మనం ఇరవై ఎనిమిదో తేదీన సమ్మెని ప్రకటించాం. ఆ సమ్మె ప్రకారంగా ఈరోజు తెల్లవారి నుంచి తొమ్మిది గంటల వరకు మేనేజ్మెంట్తో చర్చలు కొనసాగించాం. ఆ చర్చల్లో కొనసాగించడంలో భాగంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేనేజ్మెంట్కి దాని తరుణంలో మనం సమ్మెకి వెళ్తున్నాం. మరి A shift, B shift, C shift, general shift కలుపుకొని అందరూ కూడా సమ్మెకి హాజరవ్వాలి. అందులో భాగంగా సమ్మె ఉంది కాబట్టి ఇంటి దగ్గర ఉండిపోయి ఈరోజు రాను అనుకోకుండా మనం ఏదైతే సమ్మెను ప్రకటించామో ప్రతి హెచ్ఓడి ఆఫీస్ దగ్గర మన స్ట్రెంత్ను చూపించి రెండున్నర తర్వాత మనం ఏదైతే అడ్మిన్ బిల్డింగ్ పిలుపు ఇచ్చామో ఆ పిలుపు ప్రకారంగా కార్మికులందరూ పెద్ద ఎత్తున చూపించాలి.
అందరూ రోజు పని చేయకండి, పని చేయొద్దు, షిఫ్ట్ పంచింగ్ కూడా వేయద్దు.
దాని ప్రకారంగా ఏదైతే ఉందో అడ్మిన్ బిల్డింగ్ దగ్గర మనం ఏదైతే ఈడీ వర్క్స్ దగ్గర ముట్టడి చేసామో ఆ ముట్టడిలాగా ఈ అడ్మిన్ కూడా చాలా ఎక్కువ కార్మికులు వచ్చి విజ్ఞప్తి చేసి ఈ యొక్క ధర్నాలో పాల్గొని అందరూ ఐక్యంగా ఉండి పోరాడతామని తెలియజేయాలని కోరుతూ సెలవు తీసుకుంటుంది.
ముందు
కాంట్రాక్ట్ కార్మికులు, ప్రియమైన visakha ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులారా, మరి మనం మొన్ననగా సమ్మెకి పిలుపువ్వడం జరిగింది. ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై నాలుగు గంటల సమ్మె అని చెప్పి A shift, B shift, C shift, general shift వాళ్ళందరూ కూడా సమ్మెలో పాల్గొవాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి నిన్న ఆర్ఎల్సీతో చర్చలు చేసాము. ఈ రోజు పొద్దున్న నుండి ఇప్పటి వరకు కూడా చర్చలు జరిపే క్రమంలో ఎక్కడా కూడా మేనేజ్మెంటు వారు పట్టినటువంటి మండుపట్టు విడలేని పరిస్థితిలో, గత్యంతరం లేని స్థితిలో కార్మికులకి ఏదైతే ఈ హక్కులు రక్షించుకోవడానికి ఉపయోగపడే సాధనం ఉందో సమ్మె, ఆ సమ్మెని జయప్రదం చేయడం కోసం ముందుకెళ్లాలని చెప్పేసి అఖిలపక్షంగా ఇప్పుడు అన్ని కార్మిక సంఘాలు కూడా నిర్ణయం తీసుకున్నాం. మీకు కాంట్రాక్టర్ల ద్వారా ఇతరితర మేనేజ్మెంట్ ద్వారా బెదిరింపులు వస్తున్నాయి కనుక ఆ బెదిరింపులను ఎక్కడా కూడా మీ బేఖాతరు చేయొద్దు. ఎందుకనంటే ఈరోజు మనం బెదిరిపోతే రేపు మనకు పని ఉండదు. ఏదైతే నాలుగు వేల మందిని తీసినప్పుడు ఎలాగైతే ఈడీ వర్క్స్ని ముట్టడి చేసి దాన్ని కాపాడుకోగలిగామో, ఇప్పుడు కూడా ఈ సమ్మెని సక్సెస్ చేస్తేనే కానీ రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కార్మికులు ఐక్యంగా ఉన్నారన్నటువంటి సంకేతాన్ని మనం పంపించలేము. కనుక దయచేసి మరీ ముఖ్యంగా అరవై నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి అప్పుకొండకు సంబంధించి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కార్మికులు మాత్రం ముఖ్యంగా ఈ సమ్మెను భుజానికి ఎత్తుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనము ఈ ఫ్యాక్టరీలో కార్మికులను తీసేస్తే మనం ఎక్కడికి వెళ్ళి బతకలేము. మనం ఉండాలి అని అంటే మనం ఈ సమ్మెని సక్సెస్ చేసుకోవాలి. ఈ సమ్మె సక్సెస్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రాజకీయ పార్టీ నాయకుల మీద కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద కానీ ఒత్తిడి పంచాల్సినటువంటి బాధ్యత లోకల్ వాళ్ళుగా మన మీద ఉంది. కనుక అర్థం చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ సమ్మెలో సపోర్ట్ చేయాలని మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం. ఒకవేళ సమ్మెలో పాల్గొకుండా కానీ జరిగే పరిస్థితి వస్తే నష్టం ఒకరికి కాదు అందరికీ జరుగుతుంది అన్నది కూడా మీ అందరికీ నేను హెచ్చరిస్తూ నా తాలూకా అభిప్రాయాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
కార్మిక సోదరులకు అందరికీ విజ్ఞప్తి, ఈ రోజు మనం చర్చిల్లో కూర్చోవడం కూడా జరిగింది. ఆర్ఎల్సీ దగ్గర చర్చిల్లో కాకుండా ఈ రోజు మేనేజ్మెంట్ దగ్గర కూడా చర్చిల్లో కూర్చొని ఏదో విధంగా కార్మికులందరినీ పెడితే మేము సమ్మె విరమించుకుంటాం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మినిట్స్ కూడా రాయడం జరిగింది. కానీ ఆ మినిట్స్ మీద ఏదైతే హైయర్ మేనేజ్మెంట్ ఉందో వాళ్ళెవరు కూడా మేము సంతకాలు పెట్టలేము, మా చేతులు కట్టేశారు, మాకు ఇక్కడ కాకుండా మేము steelminister గారి దగ్గర నుండి గైడెన్స్ రావాలి తప్ప మామూలుగా అయితే చేయలేమని చెప్పేసి ఇక్కడ ఉండి మేనేజ్మెంట్ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మేనేజ్మెంట్ కోసం మనం ఇప్పటి వరకు ఉన్నాము. వీళ్ళేదో చేస్తారనుకున్నాం, చేయలేదు. కాబట్టి మనమైతే హండ్రెడ్ పర్సెంట్ సమ్మెకి వెళ్ళాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ సమ్మెకి ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలి. ఏ ఒక్క హెచ్ఓడి ఆఫీసులోని నినాదాలు ఇస్తూ మధ్యాహ్నం పన్నెండు గంటల రెండున్నర వరకు హెచ్ఓడి ఆఫీస్ దగ్గర ఉంటూ రెండున్నరకి ఏడిఎం బిల్డింగ్కి రావాలని చెప్పి పిలుపునైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బయోమెట్రిక్ ఎవరు వేయకుండా ఎవరైతే హెచ్ఓడి ఆఫీసర్ అక్కడికి వెళ్ళాలి. ఏ ఇంజనీర్ ఆఫీసర్ చెప్పారనో, హెచ్ఓడి గారు చెప్పారనో, కాంట్రాక్టర్ చెప్పారనో ఎవరు కూడా భయాందోళన చెందకుండా మనం మన హక్కుల కోసం, మన ఉపాధి కోసం మనం ఖచ్చితంగా సమ్మెలో పాల్గొవాలని చెప్పేసి ఈ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా పిలుపునివ్వడం జరిగింది.
Don't forget to like, subscribe and share the videos.